Good morning. ఈరోజు పంచతంత్రం 36వ భాగంలో గడసరి కోతి సొగసరి మొసలి అనేటువంటి కథని చూద్దాం. పశ్చిమ దేశంలో ఓ సముద్ర తీరంలో ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక కోతి ఉందన్నమాట. దాని పేరు బలవర్ధనుడు. నిజానికి పేరు బలవర్ధనుడే కానీ అది చాలా బలహీనమైందనమాట. ముసలిది ఇంట్లోంచి వెళ్ళగొట్టేశారు. దాంతో ఈ బలవర్ధనుడు అనే కోతి తప్తీ నదీ తీరంలో మేడి చెట్టు మీద ఒంటరిగా కాలక్షేపం చేస్తుంది. కోతి బుద్ధి కదా, చెట్టు మీద పళ్ళన్నీ కోయటం, నీటిలో ఒక్కొక్కటి విసరడం, టపా టపమని సౌండ్ వస్తుంటే ఆనందంగా ఉంది. ఆ సౌండ్ విని ఆ శబ్దానికి ఆనందిస్తుంది కోతి. ఆ నదిలో ఒక మొసలి ఉంది, దాని పేరు క్రకచుడు. అది ఆ శబ్దం విని బయటకు వచ్చింది. ఇది విసిరిన మేడిపళ్ళన్నీ కూడా అందుకుంటూ తింటూ ఉందన్నమాట. బాగా రుచిగా ఉన్నాయని అనుకుంది. కొన్నాళ్ళ పాటు అలా జరుగుతుంటే ఆ తర్వాత వీరిద్దరి మధ్యన కూడా స్నేహం కుదిరింది. మేడిపళ్ళు తింటూ కోతితో కబుర్లాడుతూ ఈ క్రకచుడు ఆనందంగా గడిపేస్తున్నాడు. అయితే ఇంటికి కూడా వెళ్ళడం మానేశాడు చాలా రోజులు బట్టి. అవతల తీరంలో ఉన్నటువంటి క్రకచుడి యొక్క భార్య, అంటే ముసలి భార్య, చాలా రోజులుగా భర్త ఇంటికి రావట్లేదు, కారణం ఏంటో కనుక్కోవాలని ఒక ముసలిని, అంటే దాని బంధువు అయినటువంటి ఇంకో ముసలిని పంపించి కనుక్కుని రమ్మంది. అప్పుడు ఆ ముసలి వచ్చి ఇక్కడ చూసి ఇంటికి వెళ్ళి ఉన్నవి లేనివి అంటే అవతల తీరంలో బలవర్ధుడు అనేటువంటి ఒక కోతుంది, దాంతో కబుర్లాడుతూ కులాసాగా ఉన్నాడు, నువ్వేం బాధపడక్కర్లేదు అని చెప్పి ఉన్నది లేనిది కలిపి చెప్పేసింది. తన్ని పిల్లల్ని కూడా క్రకచుడు పట్టించుకోవట్లేదని బాధపడింది ఆ భార్య ముసలి. అప్పుడు ఏడుస్తూ ఉందన్నమాట. ఎలా ఉందో ఇంటి దగ్గర పరిస్థితి అని చెప్పి క్రకచుడు ఓసారి వెళ్ళొద్దాం అని చెప్పి ఈ బలవర్ధనుడికి చెప్పి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఒక వారం రోజులు ఉండొస్తాను అని చెప్పింది. చెప్తే ఇంటికి వెళ్తున్నావు కదా ఉండు అని బోల్డ్ అన్నీ మేడిపళ్ళు ఇచ్చి ఇంటికి పంపించింది కోతి ఈ మొసలిని. అయితే ఈ మొసలి ఇంటికి వచ్చేటప్పటికి ఈ మొసలి భార్యకి జ్వరం వచ్చిందనమాట. క్రకచుని యొక్క భార్యకి జ్వరం వచ్చింది. కళ్ళు మూసుకుని పడుకుంది. చుట్టాలందరూ చేరారు. మందులు అన్ని ఇచ్చినా కానీ రోగం నయం కారట్లేదు, బతుకుతుందని ఆశ లేదు. ఏం చేస్తావు ఇప్పుడు, ఏం చేస్తాడు అని చెప్పి బంధువులందరూ కూడా వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు. భార్యను ఎలా బ్రతికించుకుంటాడు అని చెప్పి అనుకుంటున్నారు. అప్పుడు అయోమయంగా చూశాడు క్రకచుడు. చూసి ఏం చేయాలి అని చెప్పి వైద్యుని అడిగితే, నీ భార్య బతకాలంటే ఒకే మార్గం ఉంది అని చెప్పి చెప్పారు. ఏంటా మార్గం అంటే, కోతి గుండెకాయ సంపాదించి దాన్ని కోసి పాలతో పాటు 4 రోజులు పుచ్చుకున్నట్లయితే కనుక నీ భార్య బ్రతుకుతుంది, లేకపోతే కష్టం అన్నారు.
ఏం చేయాలో తోచలేదు అప్పుడు క్రకచుడికి. ఇప్పుడు కోతి గుండెకాయ ఇప్పటికిప్పుడు నేను ఎలా తేవాలి, కానీ భార్యను బ్రతికించుకోవాలి ఎలాగా అనుకున్నాడు. అనుకుని బలవర్ధుని అడిగితే అనుకున్నాడు. బలవర్ధుని అడిగితే బలవర్ధుడు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? అలా కాదు, ఒక ఉపాయం ఆలోచిద్దాం అని చెప్పి బలవర్ధుడినే ఎలాగైనా సరే ఇంటికి రప్పించి వాడిని చంపేస్తే వాడి గుండెకాయ తెచ్చి ఈ భార్య వైద్యానికి చేస్తే బతుకుతుంది కదా, కాబట్టి ఎలాగైనా ఇంటికి రప్పించాలి క్రకచుకుని, ఇది బలవర్ధుని అని ఈ మొసలి క్రకచుడు అనేటువంటి మొసలి అనుకుందనమాట. అయితే మనసులో ఏంటంటే అయ్యో మంచి మిత్రుడు, మిత్రుణ్ణి మిత్రద్రోహం చేయకూడదు అనుకుంటుంది. కానీ తప్పదు, ఎందుకంటే భార్యను బతికించుకోవాలంటే మిత్రద్రోహమే కాదు ఏదైనా చేయవలసి ఉంటుంది. అయితే ఇంక తప్పదనుకుని టక్టకా ఈదుకుంటూ అవతల వైపు గట్టుకి వచ్చిందనమాట. వచ్చిన వెంటనే ఈ కోతి చూసి, అదేంటి మిత్రమా వారం రోజులు ఉండొస్తానో అప్పుడే వచ్చేసావేంటి అని, ఇలా వెళ్ళి అలా వచ్చేసావు అంది. అంటే అప్పుడు క్రకచుడు అబద్ధం చెప్పింది. ఏమనంటే, నేను ఇంటికి వెళ్తానంటే నువ్వు మేడిపళ్ళు ఇచ్చావు కదా, అవి తింది నా భార్య, చాలా బాగున్నాయి, చాలా సంతోషించింది, ఎంతో అబ్బురంగా ఉంది, కాబట్టి నేను ఒకసారి మా ఇంటికి తీసుకుని వస్తే చక్కగా పంచపక్షి పరమాన్నాలతో విందు చేసి పెడతానంది. కాబట్టి నేను కానీ నిన్ను తీసుకురాకపోతే నాతో మాట్లాడనంది. నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించని చెప్పి అడిగింది. అడిగితే కోతి అదో రకంగా ఉండిపోయింది అనమాట, మాట్లాడకుండా ఉండిపోయింది. అదేంటి అలా ఉన్నావు మిత్రమా అని అడిగింది మొసలి. అడిగితే నేనేమో చెట్టు మీద ఉంటాను, మీరేమో నీటిలో ఉంటారు, ఎలా కుదురుతుందంటే మా ఇంటి దగ్గర ఇసుక దిబ్బ మీద బోల్డు చెట్లు ఉన్నాయి, నువ్వు అక్కడ ఉండొచ్చులే రా అని. ఉండొచ్చు సరే, కాకపోతే నేను మరి ఇక్కడి నుంచి నీటిలో అక్కడ వరకు ఎలా రాను అంది మొసలి కోతి. అంటే అదా నీ బాధ, ఏమీ లేదు, నువ్వు నా వీపు మీద ఎక్కావనుకో నేను ఈదుకుంటూ తీసుకెళ్తాను కదా అంది. సరే అయితే అని చెప్పి ఎక్కి కూర్చో అంటే ఒక్కసారిగా దూకి ఈ మొసలి వీపు మీద ఈ కోతి దూకి బయలుదేరారు ఇద్దరు కూడా క్రకచుడు యొక్క ఇంటికి. ఎప్పుడూ గలగలా మాట్లాడే క్రకచుడు మొసలి మౌనంగా ఉంది. ఏంటి మిత్రమా ఏం మాట్లాడట్లేదు, ఏమైంది, అందరూ క్షేమంగా ఉన్నారా ఏంటి, బాధపడుతున్నావా ఏంటి అంటే, ఏమీ లేదు అంతా బాగానే ఉంది, నా భార్యకు బాగోలేదంతే అంటే జ్వరమే కదా తగ్గిపోతుందిలే అంది కోతి. ధైర్యంగా ఉండు అని చెప్పింది. చెప్తే అబద్ధం చెప్పాలనిపించలేదు మొసలికి. నిన్ను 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 అంటుంది. చెప్పు ఏంటంటే, మా ఇంటికి తీసుకెళ్తుంది ఎందుకు కాదు, నా భార్యకి జ్వరం తగ్గాలంటే నీ గుండెకాయ కావాలని చెప్పాడు. కోతి గుండెకాయతో 4 రోజుల పాటు పాలతో ఇస్తే కనుక, పాలు కూడా ఇస్తే వారం రోజుల్లో బ్రతుకుతుంది, లేనట్లయితే కనుక చచ్చిపోతుంది, అందుకనే నేను తీసుకెళ్తున్నాను అని చెప్పింది. ఇంకా ఏదో చెప్పబోతుంటే ఈ కోతికి, అమ్మ ఎంత మోసం, నన్ను చంపడానికి తీసుకెళ్తున్నాడు వీడు ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తప్పించుకోవాలి చావు నుంచి అనుకుని గట్టిగా అరిచింది కోతి. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది ఈ మొసలి. నీకు కోతిగుండెకాయ కావాలా? ఈ మాట ఎందుకు ముందు చెప్పలేదు అంటే, నువ్వు చెప్తే రానంటావేమో అని చెప్పలేదంది మొసలి. అంటే అయ్యో నేను ఎందుకు రానంటాను, భలేవాడివే, ఇప్పుడు నీ భార్య బతకాలంటే నా గుండెకాయ కావాలి అంతే కదా అంటే, అంతే అంతే అంది మొసలి. సరే అయితే ఒక్కసారి వెనక్కి పదా అంది. ఎందుకు అంది. అంటే నీ మీద కూర్చుని ప్రయాణం చేస్తే బరువు అయిపోతుంది కదా, నీకు బరువు ఎక్కువైతే నువ్వు ప్రయాణం చేయలేవని నా గుండెకాయని చెట్టు కొమ్మకి తగిలించాను, పదా తెచ్చుకుందాం అంటే వెంటనే ఈ మొసలి వెనక్కి తిరిగి సర్రని వెనక్కి తిరిగి పరపరమని ఈదుకుంటూ మేడి చెట్టు దగ్గరికి మళ్ళీ తీసుకువెళ్ళింది. చెట్టు ఇలా కనిపించడం ఏంటి, ఒక్క ఉదుటిని దూకి చెట్టు ఎక్కేసింది ఈ బలవర్ధనుడు అంటే కోతి. ఎక్కేసి ఊపిరి పీల్చుకుంది. అప్పుడు రామిత్రమా తొందరగా వెళ్దాం అంటే ఇలా అన్నది, దుర్మార్గుడా, నీతో స్నేహం చేసిన పాపానికి నా ప్రాణాలు నువ్వు తీసుకుందాం అనుకున్నావు కాబట్టి నీతో స్నేహం చేసి పొరపాటు చేసే నేను రాను, నువ్వు తిరిగి వెళ్ళిపో అని ముసలిని కోతి అంది. తప్పు నాదే అయితే అదృష్టం బాగుండేదో బ్రతికి బయటపడ్డాను, కానీ లేకపోతే కనుక నా ప్రాణం తీసేసేవాడివి నువ్వు, ఎంత మిత్రద్రోహానికి ఒడిగడతావా నువ్వు అని చెప్పి అని నీకు నీ స్నేహానికో దండం, చాలు చాలు వెనక్కి వెళ్ళి ఇక్కడి నుంచి అని అప్పటి నుంచి ఎవరిని నమ్మడం మానేసి కోతి ఒంటరిగా జీవనం సాగించిందనమాట. అందుకనే ఎవరినైనా సరే వెంటనే నమ్మేయకూడదు, నమ్మించి మోసం చేసేవాళ్ళు మన చుట్టూనే ఉంటారు. Thank you.